పైరు నష్టాన్ని ఆపగలిగేటువంటి మందు, మంచి మందు Syngenta కంపెనీ వారి simodis ఒక 240 ml, దానిలో kikude అనే మందు ఒక 250 ml, ఈ రెండు కలిపి ఒకటే బకెట్లో కలుపుకోవచ్చు. విడిగా అంటే ఏదైతే ఈ నల్ల నల్లి వల్ల ఎర్ర నల్లి వల్ల పైరు డ్యామేజ్ అయిపోయి నలుపు కత్తుగా లేదా ఎరుపు కత్తుగా వచ్చినటువంటి మిరప తోట మళ్ళీ ఆరోగ్యవంతంగా మంచి పచ్చదనంగా రావడానికి nutrients, amino acid, humic acid, NPK అన్నీ కలిపి ఉన్నటువంటి ఒకే ఒక్క మందు 400 ml, అది Nutrozen అండి. దాన్ని 400 ml తీసుకొని అది ఒక బకెట్లో కలుపుకొని నేను ఏదైతే ముందు చెప్పానో simodis, kikude, simodis ఒక 240 ml, kikude 250 ml ఒక బకెట్లో, Nutrozen ఒక బకెట్లో ఖచ్చితంగా కలుపుకొని ఒకసారి వాడండి. ఈ మందులు వాడిన తర్వాత మీకు నేను గట్టిగా చెప్పగలను, మీ పక్క చాల కంటే మీ పొలం కొంత బెటర్గా 100% మీ మనస్సాక్షికి అనిపిస్తుంది.